నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ KHAMMAMTV. Khammam Lok Sabha Congress అభ్యర్థి రామసహాయం రఘురామిరెడ్డి విజయాన్ని కాంక్షిస్తూ ఖమ్మం ఖానాపురం 4, 5, 6వ డివిజన్లో ప్రచారం నిర్వహించారు. అభ్యర్థి కుమారుడు, మంత్రి పొంగులేటి అల్లుడు రామసహాయం అర్జున్ రెడ్డి ఇంటింటి ప్రచారం చేశారు. గడప గడపకు తిరుగుతూ ఓటర్లను కలిసి కాంగ్రెస్ హస్తం గుర్తుకు ఓటు వేయాలి అని కోరారు. కూరగాయలు, పండ్లు అమ్మేవారు, ఇస్త్రీ చేసేవాళ్లను స్వయంగా కలిసి ఓట్లను అభ్యర్థించారు. కుడితి వెంకటరెడ్డి ఆధ్వర్యంలో జరిగిన ఈ ప్రచార కార్యక్రమంలో 5వ డివిజన్ కార్పొరేటర్ పల్లెబోయిన భారతి, చంద్రయ్య, జిల్లా నాయకులు ఏలూరి శ్రీనివాసరావు, ఎల్లంపల్లి హనుమంతరావు, బంధు వెంకటేశ్వర్లు, తమ్మినేని వెంకటేశ్వర్లు, వెంకటేశ్వరరావు, విజయ్, సుబాని, బుట్టి సురేష్, బొందిలి నాగేందర్ సింగ్, దానయ్య, రామారావు, కొబ్బరి నూనె రాజు, చల్లా రామకృష్ణ, మడికంటి బాలకృష్ణ, తోట సైదులు, జక్కుల అశోక్, ఆకారపు క్రిష్ణవేణి తదితరులు పాల్గొన్నారు.
4, 5, 6 డివిజన్లో ఎన్నికల ప్రచారం నడిచింది. రఘురామరెడ్డి గారి విజయాన్ని కాంక్షిస్తూ వాళ్ళ చిన్నబ్బాయి అర్జున్ రెడ్డి, అదేవిధంగా 5, 6 డివిజన్ల కార్పొరేటర్లు, డివిజన్ అధ్యక్షులు, అదేవిధంగా సామాన్య కార్యకర్తలు పాల్గొని ఆయన్ని గెలిపించడం కోసం ప్రతి ఒక్కరు కూడా కష్టపడ్డారు. ఈరోజు దాదాపుగా ప్రతి కుటుంబానికి ఎక్కడ మంది వచ్చినా పొంగులేటి గారికి, రఘురామరెడ్డి గారికి ఓట్లు వేస్తామని చెప్పి ప్రతి వాళ్ళు చెప్తున్నారు. ఈ విధంగా చూసుకుంటే భారీ మెజార్టీ అవకాశం వచ్చే ఉంది. 4, 5, 6 డివిజన్లు గతంలో తుమ్మల గారికి 3800 మెజార్టీ వచ్చింది. ఈసారి దాన్ని రెట్టింపు చేయాలని చెప్పి ప్రతి ఒక్కరు కూడా కంకణం కట్టుకున్నారు. దాదాపు 6-7 వేల మెజార్టీ ఈ డివిజన్లో వచ్చే అవకాశం ఉంది. మొత్తం టోటల్గా నియోజకవర్గంలో దాదాపు 4 లక్షల మెజార్టీ వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి హామీలు అయితేనే 6 గ్యారెంటీలు పక్కా అమలు అవుతున్నాయి. ఇప్పటికే 5 గ్యారెంటీలు అమలు చేస్తున్నాం. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం పట్ల ప్రజలకు పూర్తి విశ్వాసం ఉంది. ఆ విశ్వాసంతోనే పూర్తిగా ఓటు వేసి భారీ మెజార్టీ గెలిపిస్తారని చెప్పి ఆశిస్తున్నాం.
టీవీకి నమస్కారం. ఈరోజు మన ఖమ్మం ఎంపీ అభ్యర్థి రఘురామరెడ్డి గారి విజయాన్ని కాంక్షిస్తూ 4, 5, 6 డివిజన్లలో వారి కుమారుడైన చిన్న కుమారుడైన అర్జున్ రెడ్డి గారు ఈ ప్రచారానికి ఇచ్చేయడం జరిగింది. అదేవిధంగా శ్రీనివాసరెడ్డి గారికి చిన్న అల్లుడుగా కూడాను వారితో పాటు ఈ డివిజన్ ప్రముఖులు, నాయకులు, కార్పొరేటర్లు, డివిజన్ అధ్యక్షులు, మిగతా కాంగ్రెస్ పార్టీ కార్యవర్గం మొత్తంగా కూడా ఈ 5, 6 డివిజన్లలో ప్రచారం, ఇంటింటికి ప్రచారం చేయడం జరిగింది. ఈ ఆయన గారి విజయాన్ని మన మొన్న అసెంబ్లీలో తుమ్మల నాగేశ్వరరావు గారిని గెలిపించిన దానికన్నా ఎక్కువ మెజారిటీ ఈ 4 డివిజన్లో కలిసి 4000 మెజారిటీ లాస్ట్లో చూపించాము. ఈసారి అది ఇంకా మరింత ఎక్కువగా 6-7 వేల మెజారిటీని చూపిస్తామని కూడా ఛాలెంజ్గా తీసుకొని ఈ డివిజన్లో మేమంతా కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు అందరం కూడా కష్టపడి పనిచేస్తాము. కాబట్టి అందరం కాంగ్రెస్ పార్టీకి అత్యధిక మెజారిటీతోటి ఓట్లు వేసి మనం గెలిపించాల్సిందిగా ప్రార్థన.
అందరికీ నమస్కారం. ఈరోజు 5వ డివిజన్కి మన ఖమ్మం పార్లమెంట్ అభ్యర్థి రఘురామిరెడ్డి కుమారుడైనటువంటి గౌరవనీయులు శ్రీ అర్జున్ రామసహాయం గారు 5వ డివిజన్ ప్రచార నిమిత్తం వచ్చారు. 4వ డివిజన్, 5వ డివిజన్, 6వ డివిజన్ నుంచి అందరూ రాజకీయ నాయకులు, కార్యకర్తలు, తర్వాత కార్పొరేటర్లు అందరూ కూడా, మహిళా సోదరులు, మహిళలు కూడా అందరూ కూడా హాజరయ్యారు. మరి మనందరికీ తెలుసు, రేపు 13వ తారీఖున మే 13న పార్లమెంట్ ఎన్నికలు జరగబోతున్నాయి. దాంట్లో భాగంగా మృదు స్వభావి, మంచి సౌమ్యుడైనటువంటి రఘురామిరెడ్డి గారు మన ఖమ్మానికి పోటీ చేయడం మనందరూ అదృష్టం. అలాగే మనం మొన్న ఎన్నికల్లో ఛాలెంజ్గా తీసుకొని తుమ్మల నాగేశ్వరరావు గారికి ఏ విధంగా అయితే మెజార్టీ ఇచ్చామో, అలాగే రఘురామిరెడ్డి గారికి కూడా మనందరం కూడా ఈ 3 డివిజన్లో మినిమం 5,000 మెజార్టీ తీసుకొచ్చేసి మనం ఇక్కడ తప్పకుండా నిరూపించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మన అందరికీ తెలుసు, రేపు రాబోయే ఎన్నికల్లో మనకి తప్పకుండా రఘురామిరెడ్డి గారు సహాయ సహకారాలు ఈ జిల్లాకి వారి యొక్క సేవ మనకి ఎంతో అవసరం ఉంది. వారు చాలా శ్రద్ధతో వచ్చారు, మన ఖమ్మం జిల్లా ప్రజలకు సేవ చేయాలన్న ఆలోచనతో వచ్చారు. కాబట్టి మనందరం కూడా అకుంఠిత దీక్షతోటి ఈ 13 రోజులు ఎండలు కూడా లెక్క చేయకుండా బాగా కష్టపడి మనందరం కూడా వారి యొక్క మెజార్టీని 3 లక్షల మెజార్టీ పైగా ఖమ్మం పార్లమెంటుకి పంపించాలని చెప్పేసి మేము ఒక అకుంఠిత దీక్షతో ప్రమాణం చేస్తాం.
రెడ్డి గారు అల్లుడు గారు, మరి అదే అభ్యర్థిగా పోటీ చేసినటువంటి వాళ్ళ అబ్బాయి గారు మన ఖమ్మంకి 5వ డివిజన్, 6వ డివిజన్, 4వ డివిజన్ పర్యటన ఉద్రిక్తం చేస్తూ ఉన్నారు. మరి మూమెంట్ చూస్తే అన్న మీకే మేము ఓటేస్తామని చెప్పేసి ప్రతి వ్యక్తి, ప్రతి ఒక్క, ప్రతి అన్న అసలు ఎంతో సంతోషంగా మీకే మేము అన్న ఓటేస్తామని చెప్పేసి ప్రతిజ్ఞ చేస్తూ ఉన్నారు. మరి అందరం కూడా మన కార్యకర్తలం కష్టపడి ఈ 13వ తారీఖు దాకా మనం కష్టపడి అత్యధిక మెజార్టీ గెలిపిస్తే మరి మనం మన తుమ్మల నాగేశ్వరరావు గారికి ఏ మెజార్టీ అయితే వచ్చిందో దానికంటే 75,000 మెజార్టీ రావాలని చెప్పేసి ఆయన ఆర్డర్ పడేశారు. ఆ విధంగానే అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడా కష్టపడి మనం భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి మరి కాంగ్రెస్ పార్టీ నుంచి ఇది హామీలు జరుగుతూ ఉన్నాయి. బ్రహ్మాండాన్ని అనుకో 4 లక్షల మెజార్టీ మన నియోజకవర్గంలో వస్తుంది. ఇదే ఫస్ట్ మెజార్టీ వస్తుందని చెప్పేసి మా సంకల్పం కూడా.
మరి కొడుకుని, సీనన్న అల్లుడిని హస్తం గుర్తుకే కాంగ్రెస్ పార్టీకి గెలిపించాలి, భారీ మెజారిటీతోటి గెలిపించాలి. నాన్నగారు గెలిపిస్తే 5 గ్యారంటీలు సరిగ్గా ఇక్కడ సేవ చేయొచ్చు. మరి ఈ 5 గ్యారంటీస్ తప్పగా 5 గ్యారంటీస్ లోక్సభలో పాటు ఇక్కడ ఇంప్లిమెంట్ చేయొచ్చు. పార్లమెంట్లో ఖమ్మం లాంటి ప్రాబ్లమ్స్, ఇష్యూస్ అన్నీ అక్కడ తీసుకొని ఇక్కడ మాట్లాడచ్చు. Thank you. జై కాంగ్రెస్.